అందరికీ నమస్తే అండి. ఇక్కడ ఫోటో పెడుతున్నాను చూడండి. వేణుస్వామి టీడీపీ గెలుస్తుందని చెప్తే నాకు 10 కోట్లు ఇస్తానన్నారు. లోకేష్ డైరెక్ట్గా ఫోన్ చేశాడు. తమ్నేల్ అది. వీడియోలో సారాంశం ఏంటంటే పార్టీ పేరు ప్రస్తావించలేదు కానీ ముందు 10 లక్షలు అని చెప్పేసి ఒకసారి అన్నాడు. తర్వాత ప్రధాన ప్రతిపక్షం నాకు భారీ భారీ మొత్తంలో ఆఫర్ చేసింది, నాకు తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని చెప్పమన్నారు, నన్ను నా ప్రెడిక్షన్ చెప్పమన్నారు. ఎందుకంటే వేణుస్వామి చెప్పింది జరుగుతుంది కాబట్టి నాకు ఆఫర్ చేశారని చెప్పేసి ఒక వీడియో మాట్లాడాడు. నేనేమంటే వేణుస్వామి, నీకు అంత సినిమా లేదు, నీకు అంత సినిమా లేనే లేదు. నీ ప్రిడిక్షన్ గురించి మాకు తెలుసు, అందరికీ తెలిసిందే. మనం ఏదైనా సరే రెండు రెండు వీడియోలు మాట్లాడతాం. అంటే తెలుగుదేశం గెలుసుద్దని మాట్లాడతాం, ఓడిపోద్దని మాట్లాడతాం. ఉదాహరణకి తెలంగాణలో చూసుకోవచ్చు. ఒక సందర్భంలో నువ్వు బీఆర్ఎస్ గెలుస్తుంది, కేటీఆరే ముఖ్యమంత్రి, డైరెక్ట్గా కేటీఆర్ ముఖ్యమంత్రి అయిపోతాడని చెప్పేసి అని మాట్లాడు. ఇంకొక వీడియోలో రేవంత్ రెడ్డి వచ్చే అవకాశాలు ఉన్నాయి, రేవంత్ రెడ్డికి రాజభోగం ఉంది, రాజయోగం ఉంది అని మాట్లాడు. కాంగ్రెస్ గెలిచింది. కాంగ్రెస్ గెలిచిన తర్వాత నిన్ను అందరూ కూడా నువ్వు ఏదైతే మాట్లాడావో బీఆర్ఎస్ గెలుసుద్దని, కేటీఆర్ ముఖ్యమంత్రి అవుతాడని మాట్లాడావో ఆ వీడియోని వైరల్ చేశారు. దానికి నువ్వు కౌంటర్గా నువ్వు మాట్లాడింది ఏదైతే కాంగ్రెస్ తరపున మాట్లాడావో, కాంగ్రెస్ గెలుసుద్దని చెప్పావో ఆ వీడియోను వైరల్ చేయించుకున్నావు, అక్కడ దొరికేసావు. సో ఇప్పుడు నేను ఎవడో నమ్మే పరిస్థితి లేడు, నేను ఎవడో నమ్మట్లా. ఇప్పుడు కొత్త డ్రామా, రూపాయి 2 రూపాయల 10 కోట్ల, ఏమంత మనం పీకుడు కాలు అని చెప్పేసి మనకు 10 కోట్లు ఇస్తారు. నీకు అంత ఆఫర్ ఎందుకు చేస్తారే నాకు అర్థం కావట్లా. నీకైనా బుర్రైనా పని చేస్తుందా? లేదంటే నువ్వు కూడా జగన్మోహన్ రెడ్డి బ్రాండ్ తాగేసి పిచ్చ పిచ్చగా మాట్లాడుతున్నావా? రూపాయి 2 కోట్లు కాదంటే ఇంకా 10 కోట్లు అంట. ఇది మనోడు చెప్పే సొల్లు విశ్లేషణకి, సొల్లు ప్రొడక్షన్కి మా అయితే 3 నిమిషాలు 4 నిమిషాలు మాట్లాడతాడేమో, దానికి 10 కోట్ల. నీకు నువ్వు ఓవర్గా ఊహించుకుంటలేదా? ఇది అది అతి అనిపించట్లేదా? ఆ జర్నలిస్ట్ వైఎన్ఆర్ కూడా కొద్దిగా సిగ్గుపడండి, జర్నలిస్టులు కదా మీరు. లేదంటే జర్నలిస్ట్ అనే పేర్లు తీసేయండి. వీడియోలో మాట్లాడింది ఏంటి, మనం పెట్టింది ఏంటి అనేది మనకి ఇంగిత జ్ఞానం మనకు ఉండాలా. నాకు వాళ్ళు ఇస్తా అన్నారు, వీళ్ళు ఇస్తా అన్నారో, తెలుగుదేశం పార్టీ నాకు 10 కోట్ల రూపాయలు ఇస్తానంది, నారా లోకేష్ గారు నాకు డైరెక్ట్గా ఫోన్ చేశారు. చీపిద్ది కానీ రేపొద్దుట ఆధారాలతో సహా చీపిద్ది కానీ చీపిచ్చే రోజు ఖచ్చితంగా వచ్చింది. కంగారు పడ మాకు. కొన్ని రోజులు ఓపిక పట్టు, ఒక 10 రోజులు 15 రోజులు ఓపిక పడితే నీకు 10 కోట్ల రూపాయలు ఆఫర్ చేసింది ఎవరు, నీకు డబ్బులు ఇస్తానన్నది ఎవరు, నువ్వు వద్దని రిజెక్ట్ చేశానని చెప్పి సొల్లు చెప్పావు కదా, అవన్నీ కూడా ఆధారాలతో చెప్పే రోజు వచ్చింది, ఖచ్చితంగా చెప్పింది. కానీ ప్రతి ఒక్క బొకడాగాడికి ఇది ఒక అలవాటు అయిపోయింది.
అంతకుముందు ఆడెవడో మిమిక్రీ ఆర్టిస్ట్ ఉండి కూడా ఆడెవడో బొకడాగాడు, ఆడు అంతే ఇంకా 30 లక్షల రూపాయలు ఇస్తాన్నారు నాకు అని చెప్పేసి. ఒరే బాబు, మీరు ఏమంత పీకుడు గారురా, మీరు ఏమంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు జనాన్ని, జనాలను అంత ప్రభావితం చేసే అంత మీ దగ్గర ఉందా? ఎక్కడ వేణుస్వామి అంటాడో, నేను ఏదైనా చెప్తే, నేను మాట్లాడితే ఇంచుమించు ఆంధ్రప్రదేశ్లో 3%, 3% ఓటర్లు ప్రభావితం అవుతారంట. 3%. మీ పిచ్చి తగలట్ట, మీకు మీరు అతిగా ఊహించుకొని ఈ అతి డైలాగులు తప్పితే దానివల్ల ఎవరికీ ఉపయోగం లేదు. కంగారు పడమాకు వేణుస్వామి, నువ్వు ఏదైనా మాట్లాడాలనుకుంటే ఏహా టీవీతో మాట్లాడుకో, వాళ్ళతో మాట్లాడుకో. నిన్ను బ్లేమ్ చేసేది వాళ్ళే, నిన్ను రోడ్డుకి ఇచ్చేది కూడా వాళ్ళే. చూసావు కదా క్లియర్గా, అక్కడ నువ్వేం మాట్లాడేవు అనేది పక్కన పెడితే వాళ్ళు ఏ విధంగా విషయం చెప్తా నువ్వు చూసావు కదా. నువ్వు మాట్లాడింది కరెక్టే, నాకు డబ్బులు ఇస్తానన్నారు, ఆఫర్ చేశారు అని చెప్పు కరెక్టే. ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ పేరు ప్రస్తావించలేదు. కానీ వాళ్ళు చూసావా, అవయ్యనారు గారు కుట్ర మాట అదంతా కూడా. వాడు ఏడుపు అలాగే ఉంటుంది, వాడు అలాగే ఏడుతూ ఉంటాడు అని చెప్పు కూడా. వాడు బతుకంతా తెలుగుదేశం పార్టీ పని పడే ఆడవాలి. నీకైనా కానీ సిగ్గుండాలి వైఎన్ఆర్. మనం ఒక జర్నలిస్ట్గా ఉండి పార్టీ పేరు ప్రస్తావించలేదు కరెక్టే, నువ్వు ఎందుకు వేసావు పార్టీ పేరు అక్కడ? నారా లోకేష్ గారి పేరు అసలు ప్రస్తావించలేదు కదా ఆయన, ఆయన పేరు ఎందుకు ప్రస్తావించావు తమ్నేల్లో? అంటే ఎవరిని మోసం చేద్దామని, ఏ విధమైన సంకేతాలు తీసుకెళ్దామని చెప్పేసి అని. మీరు అసలు చదువుకొని జర్నలిస్టులు అయ్యారా, కన్నాలు వేసుకొని జర్నలిస్టులు అయ్యారా, మాకు అర్థం కావట్లా. ఉన్న వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయండి. ఈ 10 కోట్లు ఇచ్చి మనం ప్రచారం చేయించుకోవడానికి, చెప్పించుకోవడానికి ఏమంత పీకి పెద్ద పోటుగాడని చెప్పేసి అని మాకు అర్థం కావట్లా. ప్రజల్లో తిరిగే వ్యక్తా, పోనీ భారీ ఫ్యాన్ బేస్ ఉందరా అని చెప్పేసి అనుకునే వ్యక్తా, అది కూడా కాదే, అది కూడా కాదు. వేణుస్వామి అనే వ్యక్తిని అనొచ్చు అనకూడదు, ఒక జోకర్లా చూస్తారు. సోషల్ మీడియాలో వేణుస్వామిని ఒక జోకర్లా చూస్తారు. ఎవడు అవుననుకున్నా కాదనుకున్నా ఇది వాస్తవం. అది ఒక జోకర్కి 10 కోట్లు ఇస్తారా, 10 కోట్లకి ఆఫర్ చేస్తారా? అది కూడా నారా లోకేష్ గారు డైరెక్ట్గా ఫోన్ చేసి. అసలు అది నమ్మేలాగా ఏమైనా ఉందా? మన ఏదో పైత్యం కాకపోతే పైత్యం అని చెప్పేసి అని అనుకోవాలి. ఈ జర్నలిస్టులు ముసుగులో ఉన్న కొంతమంది మేధావులు, మీలాంటి జర్నలిస్టులు రాష్ట్రానికి పట్టిన దరిద్రం లాంటి వాళ్ళు మాట. ఒక మాట వాస్తవం ఉండదు, అన్ని విష ప్రచారాలే. 10 కోట్ల రూపాయలు ఆడికెందుకు వాళ్ళు బొక్క ఏం పీకి పుడుతుందని చెప్పేసి అని ఇస్తానికి 10 కోట్ల రూపాయలు. 10 కోట్ల రూపాయలకి ఎన్ని సున్నాలు ఉంటాయో కూడా తెలియదు మనకి. సామాన్య ప్రజలకి, మధ్యతరగతి కుటుంబాలకి వాళ్ళ జీవితం మొత్తం కష్టపడినా కానీ ఒక 20 లక్షలు 25 లక్షల రూపాయలు సంపాదించలేరు. అలాంటిది ఒక 3-4 నిమిషాలు వీడియో మాట్లాడడానికంటే 10 కోట్ల రూపాయల.
అంత జనాలను ప్రభావితం చేసే శక్తి వేణుస్వామి దగ్గర ఉందా? చేయగలుగుతాడా? ఒకవేళ నిజంగా చేయగలిగితే కనుక ఆయనే ఒక రాజకీయ పార్టీ పెట్టుకొని ఇదిగో ఈసారి నేనే వస్తాను, నేనే అధికారంలోకి వస్తాను, ప్రజలందరూ నాకు ఓటేస్తారని చెప్పుకుంటాడు కదా. మీ ఏడుపు తాగలేట ఇంకెంతకాలం ఏడుతారు అలాగ? అసలు నాకు అర్థం కాక అడుగుతా. అన్నీ విషప్రచారాలు, ఒక్క మాట వాస్తవం ఉండదు, ఒక్కటి నిజం చెప్పలేరు మనం. ఎవడో ఒకడు బొగడాకని తీసుకురావాలా, వాడిని కూర్చోబెట్టాలా, తెలుగుదేశం పార్టీ పైన విషం చిమ్మే ప్రయత్నం చేయాలి. రేపు పొద్దున సమాధానం చెప్పే పరిస్థితి వచ్చినప్పుడు, ఆ రోజు వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం అక్కడ? నువ్వు డైరెక్ట్గా పార్టీ పేరు మెన్షన్ చేసి, నారా లోకేష్ గారి పేరు మెన్షన్ చేసి నువ్వు అక్కడ వేసావు కదా. రేపొద్దున సమాధానం చెప్పాల్సి వస్తే నువ్వు చెప్తావు, వాడు చెప్తాడా? ఎవరు చెప్తారు ఇక్కడ? కడుపుకు అన్నం తినే విశ్లేషణ, కడుపుకు అన్నం తినే మాటలు మాట్లాడండి, గడ్డి తినే మాటలు మాట్లాడద్దు. వేణుస్వామి 10 కోట్ల రూపాయలు చెప్తే చేసేంత వర్త్ ఏం కాదు అక్కడ, అంత బొక్కేం లేదు అక్కడ, అంత పెద్ద తోపు తురుము కానీ ఏం కాదు అక్కడ. వేణుస్వామి విశ్లేషణ ఎలా ఉంటాయో, వేణుస్వామి జ్యోతిష్యం ఎలా ఉంటుందో మన అందరికీ తెలిసిందే. డబ్బు కోసం నానాగడ్డి కరిసే రకం అక్కడ. అని తీసుకొచ్చి ఇక్కడ మనం కూర్చోబెట్టి తెలుగుదేశం పార్టీ పైన బురద చల్లేయాలి. ఇంక అందరూ డబ్బులు ఇచ్చేస్తామని నువ్వు వాళ్ళే. నాకు సిగ్గుపడు కొద్దిగా. ఇలా అలా డబ్బు ఇచ్చి ప్రచారం చేయించుకోవాలనుకుంటే కనుక నీలాంటి వాళ్ళు ఉన్నారు కదా కొంతమంది, నువ్వనో లేదంటే మా మేధావి సాయనో, లేదంటే మా గుడ్ల గోపగాడు ఒకడు ఉన్నాడు కదా మా నాగ్గడి ఆడినాను, ఇంకో కొంతమంది వ్యక్తులను 10 కోట్ల రూపాయలు ఏమి ఇవ్వవసలా, నెలకు ఒక ఎంత అని చెప్పి పడైతే సరిపోద్ది. ఇప్పుడు మురుగుతున్నారు కదా, అలాగే మురుగుతారు వాళ్ళు కూడా. అప్పుడు చెప్పాలనుకుంటే ఇప్పుడున్న మేధావులకి ఎలాగైతే డబ్బు ఇచ్చి మురిగించుకుంటున్నారో అలాగే మా నాగ్గడికి ఇవి ఈ వేణుస్వామికి ముష్టి డబ్బులు పడేస్తే వాళ్ళే మురిగేస్తారు. 10 కోట్ల రూపాయల దాకా అవసరం లేదు. ఈ లెక్క ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 10 కోట్లు. 10 కోట్లు అంటే దీని అమ్మ జీవితం మాటలా? ఆశకి అద్దు సిగ్గు ఉండాలి, రెండూ ఉండాలి. మనం మాట్లాడుతున్నామంటే ఏది పడితే అది మాట్లాడకూడదు. కంగారు పడు మాకు. రేపు రానున్న రోజుల్లో ఇప్పుడు మీరు ఏదైతే మాట్లాడారో, ఏవైతే ఆరోపణలు చేశారో అవన్నీ కూడా ఆధారాలతో సహా ప్రజల ముందు ఉంచే ప్రయత్నం చేయాల్సిన రోజు వచ్చుద్ది. ఖచ్చితంగా చెప్పాలి, మనం మాట్లాడిన దానికి సమాధానం చెప్పే రోజు వచ్చుద్ది. మన ఊరికే ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, ఎవడి మీద పడితే వాడి మీద ఎలిగేషన్ చేసేద్దామంటే కుదరదమ్మా. సమాధానం చెప్పాల్సిన రోజు వచ్చినప్పుడు ఖచ్చితంగా నువ్వు చెప్తావా, లేదంటే ఆ వైఎన్ఆర్ చెప్తాడా, లేదంటే ఏహాటీవీ మేనేజ్మెంట్ చెప్పుద్దా, అప్పుడు చూద్దాం. ఖచ్చితంగా మనం డబ్బు కోసం దేన్నైనా కరిసే రకం అని చెప్పేసి అని మాకు తెలుసు. మీరు ప్రజలేం పిచ్చోళ్ళు చేయవసరం లేదు. ఒకసారి ఆ వీడియో కింద కామెంట్లు వచ్చండి, మిమ్మల్ని అందరిని బూతులు తిడుతున్నారు మిమ్మల్ని. వీడి పెద్ద అంత మొగోడు ఎట్రా 10 కోట్ల రూపాయలకి 10 కోట్ల రూపాయలు ఇచ్చి వీడి చేత చెప్పించుకోవడానికి?
తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కార్యకర్తలకు అండగా ఉండే పార్టీ. కార్యకర్త కష్టాల్లో ఉన్నాడంటే ఏ కష్టం వచ్చినా, ఒకవేళ ఆర్థికంగా కావచ్చు, లేదంటే హెల్త్ పరంగా కావచ్చు, ఏ కష్టం వచ్చినా సరే కార్యకర్తలకి ఖర్చు పెట్టడానికి వెనకాడదేమో కానీ నీలాంటి బొకడాగాలకి ఇచ్చే ప్రయత్నం అస్సలు చేయదు, అసలు చేయనే చేయదు. అసలు కార్యకర్తలకు పెట్టడానికి వెనకాడదు. కార్యకర్త ఏ కష్టాల్లో ఉన్నా వాళ్ళని ఆదుకోవడానికి ఎంతనా ఖర్చు పెట్టిద్ది పార్టీ. అది లక్షల కోట్ల అనేది పక్కన పెట్టండి, ఎంతనా ఖర్చు పెట్టింది. ఆ ఖర్చు పెట్టడానికి వెనకడుగు మాత్రం వేయదు, నీలాంటి బొగ్గల్ని ఎంకరేజ్ చేయదు. ఒకవేళ అలా చేయాలనుకుంటే కనుక వాళ్ళ మేధావులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మాకే భజన చేద్దరేమో, తెలుగుదేశం పార్టీకే భజన చేద్దరేమో. ఈ అప్పా బాయ మాటలు, ఈ పనికిమాల బోకు మాటలు మానేయండి. నువ్వు అంత పెద్ద మొగోడు ఏం కాదు. నువ్వు 10 కోట్ల రూపాయలు తీసుకొని విశ్లేషణ చేసేంతో లేదంటే ప్రిడిక్షన్ చెప్పేంతో ఇదేం కాదు. నువ్వు అన్నీ మూసుకుని ఉంటే బాగుంటుంది.